మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా, Nalgonda జిల్లా, Nalgonda District వ్యాప్తంగా వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ పరిధిలో ఒరిజినల్ పోస్టింగ్ ప్లేస్ లో కాకుండా డిప్యూటేషన్, వర్క్ ఆర్డర్లపై ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, DM&HO office, ఇతర ఆస్పత్రుల్లో పనిచేస్తున్న మెడికల్ ఆఫీసర్లు, nursing staff, paramedical staff, office సబార్డినేట్లు, junior, senior అసిస్టెంట్లు, ఇతర సహాయక సిబ్బంది డిప్యూటేషన్లను రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయానికి తెలిసిందే. నియమితులైన స్థానాల్లో కాకుండా డిప్యూటేషన్లు, వర్క్ ఆర్డర్లపై వేర్వేరు చోట్ల పనిచేస్తున్న వారందరూ తక్షణమే తమ నియమిత స్థానాల్లో చేరాలని తెలంగాణ ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఆ పనిలో నిమగ్నమయ్యారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో 180 మంది ఉద్యోగులు, సిబ్బంది డిప్యూటేషన్ పై విధులు నిర్వహిస్తున్నట్టు ఆ శాఖ అధికార వర్గాలు వెల్లడించాయి. నల్లగొండ జిల్లాకు చెందిన వారు పక్క జిల్లాలో, పక్క జిల్లా వారు నల్లగొండ జిల్లాలో పనిచేస్తున్నట్టు వెల్లడైంది. వీరిలో PHC medical ఆఫీసర్లు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మసిస్టులు, సూపర్వైజర్లు, స్టాఫ్ నర్సులు, ఆఫీస్ సబార్డినేట్లు, అటెండర్లు, డ్రైవర్లు, ANM, health ఎడ్యుకేటర్లు, సీనియర్, జూనియర్ అసిస్టెంట్లు, ఆశా వర్కర్లు డిప్యూటేషన్లపై పనిచేస్తున్న వారిలో ఉన్నారని వారందరినీ నియమిత స్థానంలోకి పంపేందుకు చర్యలు ముమ్మరం చేసినట్లు సమాచారం. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.